ఆ దినాల్లోనే అక్కడ ఒక రాజు ఆజ్ఞ ఏర్పడింది. ఏమని? ఆ రాజు ఏం చేశాడండి? ఒక ప్రతిమను తయారు చేసి ఇక్కడున్న వారందరూ కూడా ఆ బంగారు ప్రతిమకి ఏం చేయాలా? నమస్కారం చేయాలని ఆజ్ఞ ఇచ్చారు. అక్కడ ఇచ్చింది ఎవరు ఆజ్ఞ? రాజు. రాజు సెలవిస్తే ఎవరైనా ఏదైనా చెయ్యాలి. చెయ్యకపోతే ఏముంటుందండి? రాజు మాట కాదంటే దెబ్బలకు కొదువు ఉండదంట. కొరడా దెబ్బలకి కొరువ ఉండదు, ఏమైనా చేస్తారు. ఈ యొక్క చాటింపు అన్ని విషయాలు అన్ని ప్రాంతాలు కూడా చేశారు. చేయగా అందరూ కూడా వెళ్ళారు. ఏమో ఎందుకు వచ్చిందో, దండం పెట్టుకుని వస్తే సరిపోద్ది అనుకున్నారు. అందరూ అలా చేశారు. కానీ ఈ ముగ్గురు యవనస్తులు, షడ్రకు మేషాకు అబేద్నెగోలు ముగ్గురు యవనస్తులు, మా దేవుని తప్ప వేరొకరిని మేము సేవించం. గట్టిగా చప్పట్లు కూడా మహిమపరచాలి. ఈనాడు యవనస్తులైన వారు ఆ రీతిగా ఉండాలి. మా దేవుని తప్ప వేరొకరిని సేవించం, మా దేవుని తప్ప వేరొకరిని మేము పూజించం, మా దేవుని తప్ప వేరొకరికి మేము నమస్కారం చేయం, మా దేవుని ఆజ్ఞ తప్ప మా దేవుని ఆజ్ఞ కొరకు మేము దేవుని సేవించడం కొరకు ఎవరి మాట మేమేనా, దేవుని కొరకు మాకు ఏది ఉన్నా లేకపోయినా పర్లేదు, ఆయన ఆజ్ఞను మేము భంగం చేయము అనేటువంటి యవనస్తులు, అనేటువంటి విశ్వాసులు ఈ దినాన్ని కావాలంటే దేవుని ఆజ్ఞను మీరి దేవునికి ఇష్టం లేదు చేసి మీ జీవితంలో ఏం సంపాదించగలరు? దేవుని ఆజ్ఞను మీరి దేవుడు చెప్పింది చేయకుండా ఏం చేయగలరు? దేవుని బిడ్డలు అందరూ కూడా అలాగే వెళ్ళిపోయారు. మాత్రం మా దేవుని తప్ప వేరొకరిని మేము సేవించం, మా దేవుని యొక్క ఆజ్ఞను మేము భంగం చేయమంతే, మమ్మల్ని చంపినా పర్లేదు, అగ్నిగుండంలో పడేసిన పర్లేదు. ఈ వార్త ఏమైపోయింది? రాజు దగ్గరికి వెళ్ళిపోయింది. రాజు దగ్గరికి వెళ్ళిపోయి, అయ్యా అయ్యా ముగ్గురు ఎవరు వస్తున్నారు, అందరూ వచ్చారు, ఈ ముగ్గురు ఎవరు వస్తున్నారు మాత్రం దేవుని తప్ప ఎవరు సేవించమంటున్నారు, ఎవరిని కూడా మేము మరి నమస్కారం చేయమంటున్నారు. ఏ ఎవర్రా చెప్పింది? ఈ అగ్నిగుండంలో తీసుకొచ్చి పాడేయండి, కాలు చేతులు కట్టి తీసుకొచ్చిన తర్వాత నిలబడ్డారు. వీరిలో అసలు భయమే భయమే లేదు వారి ముఖాల్లో. గట్టిగా చప్పట్లు కూడా నేను మహిమపడతాం. రాయ్, వీరు ముగ్గురుని కూడా మీరు కాళ్ళు చేతులు కట్టి ఏం చేయండి, అగ్నిగుండాలు పడేయండి. వీళ్ళని పట్టుకొని ఏం చేశారండి? అగ్నిగుండాలు పడేశారు. అగ్నిగుండాలు పడేసిన వాళ్ళు కూడా ఏమైపోయారు? వీళ్ళు పడేసిన వాళ్ళు కాదు. దేవుని ఆజ్ఞను భంగం చేయకుండా దేవుని కొరకు నిలబడాలనుకున్నటువంటి ఈ షడ్రకు మేషాకు అబేద్నెగోలతో ఇంకొక ఆయన వచ్చాడు లోపల. గట్టిగా చెప్పండి కూడా ఏమైపరుస్తారు. దేవుని కొరకు నిలబడితే దేవుడు మన కొరకు నిలబడతాడు. దేవుని కొరకు నిలబడకపోతే దేవుడు మన పక్షాన్ని ఎలా నిలబడతాడు? చూశాడు రాజు ఆశ్చర్యపడి, ఇదేంటయ్యా ఆ యొక్క అగ్నిగుండంలో పడేసినట్టు వాళ్ళే మసి మాడి మసి అయిపోయారు, ఏంటి లోపల నాట్యం చేస్తున్నారు, దేవుని కనపరుస్తున్నారు. అంటే రాజు అన్నాడు, బయటికి రప్పించండి వాళ్ళని, వాళ్ళని బయటికి రప్పించండి, దేవునికి మహిమ కలుగును గాక, హల్లెలూయా. వెంటనే ఆ రాజు దేవుని గురించి తెలుసుకున్నాడు. ఆ రాజు దేవుని యొక్క గొప్పతనాన్ని గురించి తెలుసుకున్నాడు. మీరు సేవించుచున్న దేవుడు ఎవరటండి? మిమ్మల్ని రక్షించడానికి సమర్థుడు, మిమ్మల్ని బ్రతికించడానికి సమర్థుడు కనుకని మీరు దేవుని కొరకు నిలబడ్డారు కనుకనే ఏ రోజు దేవుడు మిమ్మల్ని బ్రతికించాడు. గట్టిగా చప్పట్లు కూడా దేవుని మహిమపరచడం.